హలో అండి, welcome back to my channel. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా మీరు కోరినటువంటి వ్యక్తి, మీరు ఆశపడినటువంటి వ్యక్తి, లేదా మీరు ప్రేమించి పెళ్లి చేసుకోవాలి అనుకున్నటువంటి వ్యక్తి మీ నుంచి దూరమైనట్లయితే కనుక తిరిగి ఆ వ్యక్తి మిమ్మల్ని మళ్ళీ కలుసుకోవాలి, మీ చుట్టూ తిరగాలి అంటే కనుక ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ నిమ్మకాయ పరిహారాన్ని చేశారు అంటే ఖచ్చితంగా ఆ వ్యక్తి మీరు వద్దు అన్నా కూడా మళ్ళీ మీ వెంట పడతారనమాట. అంతటి శక్తివంతమైన ఈ పరిహారాన్ని ఏ సమయంలో చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎన్ని రోజులు చేయవలసి ఉంటుంది అనేటువంటి పూర్తి విషయాల గురించి వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. వీడియో అయితే మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. చాలామంది ఇష్టపడిన వ్యక్తి అనే కాదండి, భార్యాభర్తలు కూడా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో ఒకరి మధ్య ఒకరికి అన్యోన్యత అనేది లేకుండా పోవటం వలన, వేరే వారిపైన ఇష్టపడటం, వేరొక వ్యక్తితో సంబంధంలో కల ఉండటం వలన ఒకరిని వదిలి ఒకరికి సమస్యలు అనేవి వస్తూ ఉన్నాయన్నమాట. ఆ సమస్యలు తొలగిపోయి తిరిగి మునుపటిలాగా భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరగటం కోసం, లేదా ప్రేమించి విడిపోయిన వారి మధ్య ప్రేమానురాగాలు పెరగటం కోసం, లేదు ఆస్తుల గొడవల వలన తోడబుట్టిన వాళ్ళు కావచ్చు, అన్నదమ్ములు, అక్కా చెల్లెళ్ళు, తల్లిదండ్రులు, ఇట్లా ఎవరి మధ్య అయినా సరే ఒక సంబంధం ఉండి అది తెగిపోయినట్లయితే కనుక తిరిగి మళ్ళీ వారు కలుసుకోవాలి అంటే ఖచ్చితంగా ఈ ఒక్క పరిహారాన్ని మీరు చేసి చూడండి. ఒక్క రోజు చేయండి, సరిపోతుంది. మీ జీవితంలో మీరు మునుపు ఎంత సంతోషంగా ఉన్నారో దానికి వంద రెట్లు సంతోషాన్ని మళ్ళీ తిరిగి పొందుతారన్నమాట. దీనికి కావలసినదల్లా ఒకే ఒక్క నిమ్మకాయ అండి. ఒక్క నిమ్మకాయతో మీరు ఈ యొక్క పరిహారాన్ని చేయవచ్చు. ఏముందిలే నిమ్మకాయ అని అనుకోవద్దండి. మనం చూపించేటువంటి దేవతలు వారాహి అమ్మవారికి కావచ్చు, లేదంటే మన గ్రామ దేవతలు గంగానమ్మ, నాంచారమ్మ, నూకమ్మ, దుర్గామాత, ఇట్లా అమ్మవారి అందరికీ ఇష్టపడేటువంటిది ఒక్క నిమ్మకాయ. అమ్మవారి మెడలో వేసేది కూడా ఆ నిమ్మకాయల దండ, అమ్మవారికి ప్రసాదాన్ని పెట్టేది కూడా నిమ్మకాయ పులిహోర. ఇట్లా నిమ్మకాయకున్నటువంటి శక్తులు అనేటువంటివి చాలా అతీంద్రియ శక్తులు కలవు. కాబట్టి అలాంటి నిమ్మకాయతో మనం పరిహారాన్ని చేశాము అంటే కనుక ఆ అమ్మవార్ల యొక్క అనుగ్రహం అనేది పూర్తిగా మీకు కలుగుతుంది. ఎవ్వరు కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మనం ఈ నిమ్మకాయ మీద ఏమి రాయబోతూ ఉన్నాము, ఎలా రాయాలి, ఏ కలర్ పెన్నుతో రాయాలి అనేటువంటిది కూడా తెలుస్తుంది. స్కిప్ చేసి చూసి సగం సగం పనులు చేసి మీరు చెప్పిన దాని వలన మాకు యూస్ లేదు, మేము చేసినా మాకు ఫలితం రాలేదు అనేటువంటి బ్యాడ్ కామెంట్లు పెట్టవద్దు. ఏదైనా ఒక వీడియో పెట్టాము లేదా ఒక మాట చెబుతున్నాము అంటే దానిలో ఎంతో పరమార్థం ఉంటేనే చెబుతాము. కాబట్టి మీరు పూర్తిగా ఆ పరిహారాన్ని చేసి ఒకవేళ మీకు అప్పుడు రిజల్ట్ రాలేదు అనుకుంటేనే కామెంట్ చేయండి, అంతేకాని సగం సగం అస్సలు చేయకండి.
అట్లా మీరు ఈ ఒక్క నిమ్మకాయతోనే ఈ పరిహారాన్ని చేయవలసి ఉంటుంది. అయితే దీనిని మీరు పీరియడ్ టైంలో ఉన్నప్పుడు చేయకండి. చక్కగా శుచిగా శుభ్రంగా స్నానం చేసి మంచిగా ఉన్న రోజుల్లో మాత్రమే చేసుకోండి. వారంలో ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. అమావాస్య పౌర్ణమి తిథుల్లో చేశారు అంటే ఇంకా వంద రెట్ల ఫలితం అనేది అధికంగా ఉంటుంది. అయితే దీనిని ఏ సమయంలో చేసుకోవాలి అంటే కనుక వందకి వంద శాతం సాయంత్రం సంధ్యా సమయంలో చేయండి. ఒకవేళ మీకు ఏ రకంగానైనా కుదరలేదు, మేము ఆ సమయంలో ఇంట్లో ఉండము అనుకునే వాళ్ళు ఉదయం పూటైనా చేసుకోవచ్చు. కానీ మనకి ఈ సాయంత్రం సంధ్యా సమయం అనేది ఈ పరిహారానికి చాలా కరెక్ట్ అయినటువంటి సమయం అన్నమాట. కాబట్టి మనకి వారంలో ఒక రోజైనా ఎంత ఉద్యోగం చేసే వాళ్ళైనా లేదా వేరే ఏ పనులకు వెళ్ళే వాళ్ళైనా ఒక్కరోజైనా ఖాళీ దొరుకుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీ జీవితానికి సంబంధించి మీ సంతోషాన్ని మీరు తిరిగి పొందాలి అనుకుంటున్నారు కాబట్టి ఒక్కరోజు కేటాయించుకుని సాయంత్రం పూట సంధ్యా సమయంలో మీరు ఈ యొక్క నిమ్మకాయ పరి పరిహారాన్ని చేయండి. దీనికోసమైతే కనుక మీరు ముందుగా ఒక్క నిమ్మకాయని తీసుకోండి. నిమ్మకాయ మనకి ఎలాంటి అంటే వాడిన వాటిని కాకుండా చక్కగా కొనుక్కొచ్చుకొని కానీ చెట్టుది కానీ కోసుకొని తెచ్చుకోండి. అంతేకాని మేము పూజా మందిరంలో పెట్టుకున్నాము, పూజా మందిరంలో అంటే ఎప్పుడో పెట్టేసి ఉన్నాము, ఇంట్లో ఆల్రెడీ ఉంది కదా, దీనిని కొద్దిగా వాడాము అట్లా కాకుండా చక్కగా ఉన్నటువంటి నిమ్మకాయని తీసుకోండి. అవకాశం ఉంటే కనుక సాయంత్రం సంధ్యావేళ అందరూ ఇంట్లో దీపాన్ని వెలిగించుకుంటారు కదా, అలా పూజ అనేది చేసుకొని ఆ దేవుని దగ్గర పెట్టుకొని మీ యొక్క కోరిక అనేది చెప్పుకోండి. మీరు దేనికోసం ఈ పరిహారాన్ని చేస్తున్నారో ఆ యొక్క కోరికని తీర్చమని అమ్మవారిని వేడుకోండి. అమ్మవారిని వేడుకునేటప్పుడు నర్పవి నర్పవి అనేటువంటి అమ్మవారి యొక్క అద్భుతమైన మంత్రాన్ని జపించండి. అలా జపించిన తరువాత ఆ నిమ్మకాయని తీసుకొని చక్కగా ఎక్కడైనా అవకాశం ఉంటే పూజా మందిరంలోనే కూర్చోండి. లేదనుకుంటే ఏదైనా ప్రశాంతంగా పీస్ ఆఫ్ మైండ్తో ఉండేట్టుగా మీ మైండ్లో ఎలాంటి ఆలోచనలు లేకుండా ఒక ప్లెజెంట్గా ఉన్న ప్రదేశంలో కూర్చోండి. అలా కూర్చున్న తర్వాత మీరు ఆ నిమ్మకాయ మీద ఏం చేస్తారంటే కనుక దీనికి ఖచ్చితంగా ఒక బ్లాక్ కలర్ పెన్నునే యూజ్ చేయండి. మనం ప్రతి పరిహారానికి కూడా బ్లూ కలరు, రెడ్ కలరు లేదా పాజిటివ్నెస్ రావాలి గ్రీన్ కలరు అనేటువంటివి చెబుతూ ఉంటామండి. అలాంటి పెన్నులు ఏమి ఇక్కడ యూజ్ చేయవద్దు. కేవలం దీనికి బ్లాక్ కలర్ పెన్ను మాత్రమే యూజ్ చేయండి. అంటే నలుపు రంగు నిమ్మకాయ మీద నలుపు రంగు పెన్నుతో మాత్రమే మనం రాయటం వలన ఈ పరిహారానికి అద్భుతమైన ఫలితం అనేది కలుగుతుంది. ఈ ఒక్క విషయాన్ని మీరు గమనించండి. మీకు నిమ్మకాయని ఏ యాంగిల్లో పట్టుకోవాలి అనేది కూడా స్క్రీన్ పైన ఉందండి, గమనించండి. నిమ్మకాయని ఆ విధంగా తీసుకున్న తరువాత బ్లాక్ కలర్ పెన్ అనేది తీసుకొని సాయంత్రం సంధ్యా సమయంలో కూర్చొని మీరు ఎవరి గురించి పరిహారాన్ని చేస్తున్నారు అంటే ఆడవారైతే మగవారి పేరు, మగవారైతే ఆడవారి పేరు, ఎవరి కోసమైతే మీరు చేస్తున్నారో ముందుగా పైన వారి పేరు అనేది అక్కడ రాయవలసి ఉంటుందన్నమాట. అలా రాసిన తర్వాత మీరు ఎందుకు విడిపోయారు అంటే మీ మధ్య వచ్చిన గొడవలు ఏమిటి, ఏదైనా వేరే సంబంధాల వలన, లేదా భార్యాభర్తల మధ్య అన్యోతి అన్యోన్యతలో తగ్గటం వలన, లేదా ఆస్తి తగాదాల వలన మీ సమస్య ఏమిటి, మీ మధ్యలోకి వచ్చిన వ్యక్తి మీ నుంచి తొలగిపోవాలి, మీ ఇద్దరి మధ్య అన్యోన్యత అనేది పెరగాలి, లేదా ప్రేమించి విడిపోయిన వారు మీ ఇద్దరి మధ్య సఖ్యత పెరిగి పెళ్లి చేసుకోవాలి, ఇట్లా మీకున్న సమస్య ఏది అనేటువంటిది ఆ నిమ్మకాయ పైన ముందుగా పేరు రాసి పేరు కింద మీ సమస్య తొలగిపోవాలి అని మనసులో తలుచుకుంటూ మీరు ఆ సమస్యను కూడా నిమ్మకాయ పైనే రాయవలసి ఉంటుంది. ముఖ్యంగా ఈ విషయాన్ని గమనించి గుర్తుపెట్టుకొని చక్కగా వినండి. పేరు రాసిన తర్వాత మీ సమస్య, మీ కోరిక ఏదైతే ఉందో దానిని రాయవలసి ఉంటుంది. అలా రాసిన తరువాత మీ సమస్యను పూర్తిగా చెప్పుకున్న తరువాత ఆ నిమ్మకాయని నాలుగు భాగాలుగా, అంటే నాలుగు పక్షాలుగా కట్ చేయాలి. మనం గుత్తి వంకాయ కూరని కనుక కాయని కాయగానే ఉంచి నాలుగు పక్షాలుగా ఎలా అయితే కట్ చేస్తామో అలా కట్ చేయండి. అంతేకాని కిందకు ఊడిపోయి నాలుగు ముక్కలు అయ్యేటట్లుగా చేయకండి. కింద ఆధారం అనేది ఉండాలి. నాలుగు ముక్కలు కూడా ఒకే గుత్తికి ఎలా ఉంటాయో అలాగే ఉండాలన్నమాట. విడిపోకూడదండి. కొద్దిగా కట్ చేయండి. కట్ చేసిన తర్వాత మీ యొక్క ఎడమ చేతితోటి ఆ యొక్క నిమ్మకాయను పట్టుకొని మీ గుండెల దగ్గరకు పట్టుకొని మళ్ళీ మరొక్కసారి మీ కోరికను తీర్చమని, మీ సమస్యలు తొలగిపోయి మీ ఎవరైతే మీరు ఎవరి గురించి అయితే అనుకుంటున్నారో వారిని మనసులో తలుచుకొని మీ యొక్క సమస్య మళ్ళీ ఒక్కసారి చెప్పుకోండి. అంటే ఇందాకల నిమ్మకాయ మీద ఏదైతే రాసి ఉన్నారో దానిని మీరు మళ్ళీ తీర్చమని అడుగుతూ ఆ అమ్మవారిని కూడా వేడుకుంటూ మీరు ఈ యొక్క సమస్యను గురించి మరొక్కసారి మననం చేసుకోవలసి ఉంటుందన్నమాట. అలా చెప్పుకున్న తర్వాత ఆ నిమ్మకాయని ఎవ్వరు తొక్కని ప్రదేశంలో కానీ ఎవ్వరు చూడకుండా బయటకు, అంటే ఇంటి బయట ఆవరణలో కాకుండా ఇంటి బయట విసిరివేయండి. లేదంటే నాలుగు రోడ్లు కలిసి ఉంటాయి కదా, అలాంటి చోటకైనా విసిరివేయండి. అంతేకాని అందరూ చూచేటట్లుగా వేయకండి. అలా వేసిన తర్వాత ఇంటికి వచ్చి చక్కగా కాళ్ళు చేతులు ముఖము అనేది కడుక్కోండి. ఇది చేసినటువంటి within one hour two అవర్స్లోనే మీకు ఫలితం అనేది మొదలవుతుంది. మీరు ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నారో, ఎవరి కోసమైతే ఈ పరిహారాన్ని చేస్తున్నారో ఆ వ్యక్తి మిమ్మల్ని తిరిగి కలుసుకోవటం కోసం మీకు కాల్ చేయటం కానీ, మెసేజ్ చేయటం కానీ, ఏదో ఒక రూపమైనటువంటి మెసేజ్ పరంగా వారి వద్ద నుంచి మీకు ఒక అవకాశం అనేది వస్తుందన్నమాట. అంటే మళ్ళీ మీతో తిరిగి మాట్లాడటం కానీ ఇట్లా జరుగుతుంది. ఖచ్చితంగా ఈ యొక్క పరిహారాన్ని ఎవరైతే నమ్ముతూ నమ్మకముతో చేస్తారో వారి జీవితంలో వారు ఎన్నటికీ కూడా చూడనటువంటి ఆనందాన్ని, గతంలో వారు పోగొట్టుకున్నటువంటి సంతోషాన్ని, వారు అనుభవించాలి అనుకున్నటువంటి ఆనందాన్ని మళ్ళీ తిరిగి పొందటానికి ఇది ఒక సరైన అద్భుతమైనటువంటి రెమెడీ అనమాట. అయితే మీరు ఇక్కడ చేయవలసిందల్లా నమ్మకం. దీనితో, ఈ పరిహారముతో మా సమస్య అనేది తీరిపోతుంది, మా ఇద్దరి మధ్య ఉన్న తగవులు అనేవి తొలగిపోతాయి, మేమిద్దరము ఎప్పుడూ సంతోషంగా ఉంటాము అని చేయండి. అలాగే మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే కనుక చెడుగా ఎవ్వరూ చేయకండి. వేరొకరి భర్త కోసమో వేరొకరి భార్య కోసమో కాకుండా మీ జీవితంలో మీరు పోయి మీరు కోల్పోయినటువంటి సంతోషం కోసం, మీ భార్యాభర్తల మధ్య అన్యోన్యత కోసం, మీ ఇంటిలోని వారి కోసం ప్రయత్నం చేయండి. వేరొకరి జీవితాల్లోకి తొంగి చూసి వారి జీవితాలని నాశనం చేయాలి అనుకుంటే ఏ తల్లి అంటే ఏ అమ్మవారు కూడా ఎప్పుడు ఏ దేవుళ్ళు కూడా సహాయం చేయరండి. ఇది పూర్తిగా మీ మనస్సులో మీ మైండ్లో ఉంచుకొని మీరు మంచి కోసమైతే మాత్రమే ఈ యొక్క పరిహారాన్ని చేయవలసి ఉంటుంది. అలాగే అమ్మవారి యొక్క మంత్రము అనేది కూడా ఖచ్చితంగా జపించవలసి ఉంటుందన్నమాట. మనకి ఎప్పుడైతే యూనివర్స్కి సంబంధించి ఈ యొక్క పరిహారాన్ని చేస్తూ ఉన్నామో యూనివర్స్తో పాటు అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది కూడా పూర్తిగా మనం పొందవలసి ఉంటుందన్నమాట. ఈ యొక్క మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు జపించండి. మీ జీవితంలో ఉన్నటువంటి అష్ట కష్టాలు మొత్తం తొలగిపోయి ఆనందానికి దారితీస్తుంది. కాబట్టి ఈ నిమ్మకాయ పరిహారాన్ని చేసుకునే ముందుగా అయినా లేదా చేసిన తరువాత అయినా సరే అమ్మవారి యొక్క పూజా మందిరములో కూర్చొని, అందుకే మీకు ఈ యొక్క పరిహారాన్ని చేసేవాళ్ళు పీరియడ్ టైంలో చేయకండి అని ప్రత్యేకంగా చెప్పింది. చక్కగా శుచిగా స్నానం అనేది ఆచరించిన తరువాతనే మీరు ఈ పరిహారాన్ని చేయండి అని ప్రత్యేకంగా చెప్పి ఉన్నాము. మీరు జపించవలసిన ఆ మంత్రాన్ని కూడా ఇప్పుడు స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. నూట ఎనిమిది సార్లు అయితే మీరు తప్పులు అనేది పోకుండా ఈ ఒక్క మంత్రాన్ని కూడా జపించండి. మంత్రాన్ని జపించిన పిమ్మట మనస్సులో మరొక్కసారి అమ్మవారికి చెప్పుకోండి. మీ జీవితంలో ఎదురైనటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోవాలి. అమ్మ, మనస్ఫూర్తిగా నిన్ను నమ్ముతూ ఈ యొక్క పరిహారాన్ని చేస్తున్నాను. ఈ నామాన్ని, ఈ మంత్రాన్ని జపిస్తూ ఉన్నాను. నా జీవితంలో ఉన్న ఒడిదుడుకులన్నీ తొలగిపోయి, నా జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ తీరిపోయి మునుపటిలాగా మా భార్యాభర్తల సంబంధం నిలబడాలి, అందరిలాగా మేము కూడా అన్యోన్యంగా గడపాలి అని అమ్మవారిని వేడుకోండి. ఆ మంత్రం వచ్చేసి వజ్రఘోషం, వజ్రఘోషం, వజ్రఘోషం. ఈ ఒక్క మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు ఖచ్చితంగా జపించండి. ఇది ఎన్నోసార్లు ఎంతోమంది జీవితాల్లో వెలుగులు నింపినటువంటి అద్భుతమైనటువంటి ఒక మహామంత్రంగానే చెప్పుకోవచ్చండి. మీ జీవితంలో కూడా వెలుగులు నింపాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు ఈ వీడియో అనేది చెప్పడం జరుగుతుంది. ఎవరైతే పూర్తి విశ్వాసముతో నమ్మకము ఉంచి చేస్తారో వారికి ఎప్పటికైనా కూడా మంచి జరుగుతుంది, మేలే జరుగుతుంది. అలాగే ఒక్క వారం చేసి ఫలితం రాలేదు అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా మూడు వారాల పాటు లేదా మూడు రోజుల పాటు అయినా కూడా చేయవచ్చు. దీనిని చేయటం వలన ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు, ఎవరికి ఎలాంటి నష్టము అనేది ఉండదన్నమాట. ఈ పరిహారం అనేది మన జీవితానికి, మన సమస్య తీరిపోవటం కోసం కాబట్టి ఖచ్చితంగా మీ యొక్క సంతోషం కోసం, మీరు కోరుకున్న విధంగా జీవితాన్ని గడపటం కోసం మీరు ఈ మంత్రాన్ని, ఈ పరిహారాన్ని చేసి చూడండి.
విత్ ఇన్ వన్ అవర్లోనే మీరు కోరుకున్నటువంటి వ్యక్తి మీ చుట్టూ బొంగరంలాగా తిరుగుతారనమాట. అంటే మీ జీవితాన్ని మీ చేతులతో మీరే ఎలా అన్యోన్యంగా ఆనందంగా మార్చుకోవచ్చు అనేటువంటిది ఇక్కడ వీడియోలో మీకు క్లియర్గా అర్థమవుతూ ఉంటుందనుకుంటున్నాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ అనేది ఇవ్వట్లేదండి. మీ జీవితాలకి ఎంతో మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకునేటువంటి మా అందరి కోసం కూడా మా వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీరు సపోర్ట్ చేశారు అంటే మరిన్ని వీడియోస్తో మరిన్ని మంచి విషయాలతో మీ ముందుకు మళ్ళీ మళ్ళీ మంచి వీడియోలు అనేది తీసుకొని వస్తూ ఉంటాము. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేసి సపోర్ట్ చేయండి.